ఢిల్లీలో Telangana CM Revanth Reddy బిజీగా గడుపుతున్నారు. వరుసగా ఆయన కేంద్ర మంత్రులతో భేటీ అవుతున్నారు. కాసేపటి క్రితం కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీతో సీఎం రేవంత్ భేటీ అయ్యారు. రేవంత్తో పాటు గడ్కరీని డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు కోమటిరెడ్డి, శ్రీధర్ బాబు కూడా కలిశారు. జాతీయ రహదారులు, రీజనల్ రింగ్ రోడ్ సహా రోడ్ ప్రాజెక్టులు, తెలంగాణకు సంబంధించిన పలు అంశాలపైన వీరితో చర్చించారు. అలాగే కేంద్ర మంత్రి గడ్కరీకి పలు విజ్ఞప్తులు చేశారు cm revanth reddy. Polavaram project నిర్మాణ విషయంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మీడియాతో మాట్లాడుతున్నారు లైవ్ లో.
రాష్ట్ర ప్రభుత్వం అడగటం, వారు దానికి అంగీకరించి టెండర్లు పిలవని చెప్పేటువంటి కార్యక్రమం కూడా జరిగింది. అట్లాగే విజయవాడ నాగ్పూర్ సంబంధించిన హైవే కానీ, మిగతా గ్రీన్ ఫీల్డ్ సంబంధించిన రోడ్లు కానీ, ఎక్కడెక్కడైతే ఈ మాకు సర్వీస్ రోడ్లు కావాలో, అట్లాగే క్రాసింగ్ కూడా కావాలో, గ్రామాల క్రాసింగ్ కావాలో కూడా వారిని అడగటం, వారు కూడా వాటికి కూడా అంగీకరించడం జరిగింది. అలాగే కొత్త రోడ్లు హైదరాబాద్ టు కల్వకుర్తి, ఇంకా చాలా రోడ్లు లిస్టు రాసి వాటన్నిటిని కూడా మంత్రి గారికి ఇవ్వడం జరిగింది. అట్లాగే మన రాష్ట్ర మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి దగ్గర సమగ్రమైనటువంటి సమాచారంతో డీటెయిల్డ్ రోడ్ వైజ్ లేఖ వారు ఇచ్చారు. వాటికి సంబంధించి వారు కూడా వివరాలు ఇస్తారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ రోడ్లు వేయటం కోసం, ఈ వ్యవస్థను తయారు చేయటం కోసం కావలసిన అన్ని సహాయ సహకారాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందిస్తామని చెప్పాం. ల్యాండ్ అక్విజిషన్ సంబంధించి కానీ, లేకపోతే మిగతా నిధుల గురించి కానీ అన్నింటినీ కూడా సమీకరించి అంతిమంగా హైదరాబాద్ ఈ దేశంలో ఒక డెస్టినేషన్ లాగా మార్చే కార్యక్రమం కోసం ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన అన్ని ప్రపోజల్స్ వారికి ఇవ్వటం, వారి దగ్గర నుంచి సానుకూలంగా స్పందించి కార్యక్రమం చేపట్టాం. వారం రోజుల్లో మళ్ళీ తిరిగి హైదరాబాద్లో అన్ని శాఖలతో కూడినటువంటి ఒక సమావేశం హైదరాబాద్ సెక్రటేరియట్లో ఏర్పాటు చేసి ఎట్ ఏ టైం అన్ని డిపార్ట్మెంట్ల నుంచి క్లియరెన్సెస్ ఇచ్చే కార్యక్రమం కూడా, అంటే కేంద్రం నుంచి నేషనల్ హైవే అథారిటీకి సంబంధించిన అధికారులు వస్తారు. అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ శాఖలకు సంబంధించిన అధికారులందరినీ కూడా సెక్రటేరియట్లో ముఖ్యమంత్రి గారి సమక్షంలో అన్ని శాఖలను పిలిచి ఒకటేసారి అన్ని క్లియరెన్సెస్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా సమావేశాన్ని డేట్ కూడా నెక్స్ట్ వీక్ కి ఫైనల్ చేయడం జరిగిందని చాలా సంతోషంగా మీ ద్వారా చెప్తా ఉన్నాను. మిగతా రోడ్ల సంబంధించిన సమాచారం మొత్తం కూడా మా ఆర్ఎంఈ శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సంపూర్ణంగా మీకు వివరిస్తారు. అట్లాగే వీటన్నింటినీ సానుకూలంగా స్పందించి కేంద్ర మంత్రివర్యులు గడ్కరీ గారు వారు సానుకూలంగా తెలంగాణ అభివృద్ధి కోసం ఈ రోడ్లు మేము ఇచ్చినటువంటి వాటిని సానుకూలంగా స్పందించినందుకు రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు గౌరవ కేంద్ర ఉపరితల రవాణా శాఖ surface transport minister Nitin Gadkari గారు కోరగానే మా గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు, అలాగే గౌరవనీయులు మా డిప్యూటీ సీఎం గారు, నేను, నాతో పాటు గౌరవనీయులు IT minister Sridhar Babu గారు, రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, ఇంకా ఎంపీ పెద్దపల్లి, అలాగే వివేక్ ఎమ్మెల్యేతో పాటు అధికారులందరితో గడ్కరీ గారు సమయం ఇచ్చి అడగగానే నేరుగా పార్లమెంట్కి వెళ్ళి ఎలక్షన్ స్పీకర్ ఎన్నిక ద్వారా వచ్చి దాదాపు 2 గంటల పాటు సుదీర్ఘంగా రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా కేంద్ర నేషనల్ ఫండ్స్ అతి తక్కువ రాష్ట్రాలకు వచ్చిందంటే అది తెలంగాణకి. ప్లస్ దాంతోపాటు శాంక్షన్ అయిన దాన్ని కూడా ల్యాండ్ ఎక్విజిషన్ కానీ ఇతర సమస్యలను పరిష్కరించకుండా అప్పటి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పెడచెవిన పెట్టడంతో ఎక్కడికక్కడ పనులు ఆగిపోవడం కానీ, 2016లో ఇన్ ప్రిన్సిపల్ అనౌన్స్ చేసిన రీజనల్ రింగ్ రోడ్ 2008లో ఎంఓయూ చేసుకొని ఆ తర్వాత దాని గురించి మర్చిపోతే గత 6 మాసాల కింద వచ్చిన మా ప్రభుత్వంలో అప్పుడు కొద్దిగా ప్రాసెస్ స్టార్ట్ చేసినాం. యూటిలిటీ ఛార్జెస్ ఆ ప్రభుత్వం కట్టరంటే మేమే కడతామని చెప్పి లేఖ ఇవ్వడం, దానికి గడ్కరీ గారు కూడా మేము కోరినప్పుడు వెంటనే అవసరం లేదు అది మేమే పే చేస్తామని చెప్పి వారు కూడా ముందుకు రావడం, ల్యాండ్ ఎక్విజిషన్ 50-50 షేరింగ్లో ఆ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేయమని చెప్పి ఈరోజు మీటింగ్లో నిర్ణయం తీసుకున్నాం. దాన్ని నార్థన్ పార్ట్ కూడా సదరన్ పార్ట్, నార్థన్ పార్ట్ వేరే నెంబర్ కాకుండా రెండు కలిపి ఒకటే రింగ్ రోడ్ కాబట్టి దాన్ని కూడా పరిశీలించమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అన్నిటికంటే అది సంతోషకరమైన వార్త, రెండు రాష్ట్ర రాజధానులకు సంబంధించిన 6 లేన్ రోడ్డు జిఎంఆర్ అనే సంస్థ 5 సంవత్సరాలు పార్లమెంట్ మెంబర్గా ఎన్నోసార్లు దాని మీద కోర్టుకు వెళ్ళాము, పార్లమెంట్లో రేజ్ చేసినాం. గౌరవనీయులు గడ్కరీ గారు మీటింగ్ పెడితే కూడా సక్సెస్ కాలే. ఆఖరికి ఇప్పుడు జిఎంఆర్ సంస్థలు కట్ చేసి జూలై ఎండింగ్లో డిపిఆర్ చేసి టెండర్ పిలవబోతున్నాం. దాన్ని 2 years లోపే దాదాపు 4,000 కాస్ట్తోని 4,000 కోట్లతోని 6 లేన్ హైదరాబాద్ విజయవాడ చేస్తున్నాం. దానికి ప్యారలల్గా ఫ్యూచర్లో 2013 AP bifurcation act ప్రకారం ఎక్స్ప్రెస్ వే నిర్మిస్తామని ఉన్నది. దానికి కూడా డిపిఆర్ చేస్తున్నాం, గ్రీన్ ఫీల్డ్ హైవే అని చెప్పి మినిస్టర్ గారు అధికారులు చెప్పడం జరిగింది. దాంతోపాటు మీనా రోడ్ శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్ చాలా ముఖ్యమైనది, ఎప్పటికెళ్ళి అడుగుతున్నది. దాని మీద లేటెస్ట్ ఎకనామిక్ ఒక డిజైన్ చేయమని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చారు. మొత్తం కూడా ఇంకా ముఖ్యమైన రోడ్ ఒకటి మన జగిత్యాల పెద్దపల్లి మంథని కాటారం సెక్షన్, దాన్ని కూడా దీని కొత్త న్యూ హైవే నెంబర్ ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఈ 1-2 మంత్స్లోనే, ఎందుకంటే కొత్త పాలసీ వస్తుంది భారత్మాల ప్లేస్లో, దాన్ని వచ్చిన తర్వాత 1 వీక్ 10 డేస్లో మళ్ళా నన్ను కలవని చెప్పారు. ఆఫీసర్లు కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది మొన్న నేను కలిసినప్పుడు. ఈరోజు ఇంత సమయం ఇచ్చిన గడ్కరీ గారికి ఆర్ఎండి శాఖ మంత్రిగా, అలాగే మాకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున వారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మాకు దేశీయాలు పోకుండా పార్టీల రాజకీయాలు పక్కన పెట్టి ఎన్నికలు అయిపోయింది. కేంద్రంకి వెళ్ళి మా తెలంగాణ రాష్ట్రానికి మన హైవే నిధులే కాదు, అన్ని డిపార్ట్మెంట్ కలిసిన రాబడి నిధులు తీసుకొచ్చి మా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడం మాకు లక్ష్యం. మాకు వైఖరి ఘర్షణ వైఖరి కాదు, మాకు కావాల్సింది అకౌంటబిలిటీతో పనిచేయడం తెలుసు తప్ప అకౌంట్ లాగా మాట్లాడడం మా ప్రభుత్వం కాదు. మేము అందుకే ఈరోజు ఇంతమంది మినిస్టర్లం ఇన్ని రోడ్స్ మీద దాదాపు ఒక క్లారిటీ వచ్చింది. నెక్స్ట్ వీక్ వాళ్ళు ఆఫీసర్స్ వస్తున్నారు, అప్పుడు డిప్యూటీ సీఎం గారు సీఎం గారు ఉంటారు, మేమందరం ఉంటాం. చాలా క్లియర్ ఏం చేస్తాం. కూడా హైదరాబాద్ మళ్ళీ కూడా వికారాబాద్ అదొక ట్రాఫిక్ రోడ్డు, దాన్ని కూడా స్టార్ట్ ప్లాన్ చేసి ట్రీలను లొకేట్ చేసి దాన్ని కూడా స్టార్ట్ చేయాలని చెప్పి కూడా ఇలా నిర్ణయం తీసుకున్నాం. ఏది ఏమైనా సరే ఇంకోటి మర్చిపోతే ముఖ్యమైన విషయం, Uppal Ghatkesar road flyover start అయ్యి 8 సంవత్సరాలైంది. కాంట్రాక్టర్ ఎంసీఎల్టీకి పోవడం, ఆ వర్క్ స్లోగా నడవడం, ఇంకా 5 ఏళ్ళైనా పూర్తి కాని పక్షంలో మొన్న కలిశాను, ఈ రోజు కలిస్తే దాన్ని ఫోర్ క్లోజర్ చేసి కొత్త టెండర్ పిలిచి 1.5 ఇయర్లో పూర్తి చేయాలని చెప్పి నిన్ననే ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ట్రిప్లో దాదాపు నేషనల్కి సంబంధించిన సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి తీసుకొచ్చినాం. తరచూ వస్తూ 10-15 ఒకసారి రివ్యూ చేస్తూ రాష్ట్రంలో రోడ్లని దేశంలోనే తెలంగాణలో ఉన్న అన్ని నేషనల్ హైవేస్ని చేయడం, వేరే రాష్ట్రాలకు కలపడం మా ప్రధాన లక్ష్యం. మా నాయకులు సీఎం గారు, డిప్యూటీ సీఎం గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా పట్టుదలతో కష్టపడి అన్ని పనిచేస్తామని తెలుగు రాష్ట్రాల ప్రజలకు కూడా శుభవార్త ఏంటంటే హైదరాబాద్ రెండు రాజధానులు కలిపే రోడ్డు 1.5-2 మాసాల్లో పనులు ప్రారంభంగా అయిపోతుంది.
Thank you.